చాలా సింపుల్గా చేసుకునేటటువంటి ఈ snacks ని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. మనం ప్రతి పండక్కి లేదా దసరాకి, సంక్రాంతికి మనం ఇలా పిండి వంటలు చేస్తూనే ఉంటాం కదా. ఈ పిండి వంటలని మనం ఎలా చేయాలి, అలాగే నేను చేసిన ఈ రెసిపీని ఎలా చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. Welcome to my channel Rajitha Chandu Chiluka's kitchen. ఇప్పుడు ముందు ఒక చిన్న గిన్నెను తీసుకొని ఇక్కడ నేను ఒక పావు కేజీ వరకు బియ్యం పిండిని తీసుకున్నాను. ఈ బియ్యం పిండిని నేను ఒక 1 కప్ వరకు తీసుకున్నాను. అలాగే ఇందులోనికి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు నువ్వులను వేసుకోవాలి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వాముని వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా వంట సోడాని కూడా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం దీన్ని బాగా కలుపుకోవాలి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈ పిండిలో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి తగినన్ని నీళ్ళని వేసి ఈ పిండిని మనం బాగా కలుపుకోవాలి. ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది మనం బాగా గట్టిగా కాకుండా అలాగే బాగా లూజ్గా కాకుండా సెమీ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా పిండి అనేది కొంచెం లూజ్గా ఉండాలి. ఇలా ఉంటేనే మనకు మనం చేసేటటువంటి చెకోడీలు అనేటివి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిని మనం కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు లేదా 10 నిమిషాలు బాగా నాననివ్వాలి. ఇప్పుడు మనం చూడండి, ఈ విధంగా 3 హోల్స్ ఉన్నటువంటి ఒక చిన్న బిల్లని తీసుకొని మనం కారం పూసలు అలాగే ఈ విధంగా చెకోడీలు మనం ఇందులోనే చేస్తాం కదా, ఇలాంటి ఒక చిన్న మిషన్ని తీసుకొని ఒక స్పూన్ని తీసుకొని ఈ పిండి మొత్తాన్ని ఇందులోనికి పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత సైడ్స్కి ఉన్న పిండి మొత్తం తీసేసి పైనుంచి ఈ విధంగా క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. ఇందులోనికి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ అనేది మనకి ఇక్కడ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత చూడండి, ఇక్కడ నేను ఏ విధంగా అయితే వేస్తున్నానో మీరు ఈ విధంగా ఒక 3 నుంచి 4 వరకు ఇలా చిన్న చిన్నగా వేసుకుంటే సరిపోతుంది. మనకు చాలా త్వరగా ఈజీగా ఇలా వేసుకున్నారంటే చాలా త్వరగా ఈజీగా కుక్ అయిపోతాయి. ఇలా మీకు ఏ సైజులో కావాలి అనుకుంటే ఆ సైజులో వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత వీటిని వెంటనే కదపకుండా ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఒక జాలి గరిటెను తీసుకొని ఒకవైపు నుంచి మరొక వైపుకు టర్న్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కుక్ అయిన తర్వాత అవి సపరేట్ అయిపోయాయి కదా. మనకు కలర్ అనేది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. ఈ విధంగా చూడండి, చాలా క్రిస్పీగా వచ్చాయి కదా, చూడగానే తెలిసిపోతుంది. ఇప్పుడు మనం ఈ ఆయిల్లో నుంచి సపరేట్ చేస్తే సరిపోతుంది. చాలా సింపుల్గా చేసుకునేటటువంటి ఈ చెకోడీలను మనం ఈజీగా చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎంతో సింపుల్గా చేసుకునేటటువంటి ఈ చెకోడీలను నేను చేసిన విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, అలాగే టేస్ట్ చేయండి. చూడండి, ఈ విధంగా చేసుకున్నటువంటి చెకోడీలను మనం ఈవినింగ్ snacks లాగా కానీ లేదంటే మీరు వీటిని స్టోర్ కూడా చేసుకోవచ్చు. మనకు కనీసం ఇవి ఒక వారం నుంచి 15 రోజుల పాటు నిల్వ ఉంటాయి. వీటిని కొంచెం ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో వేసి స్టోర్ చేసుకున్నారంటే మనం ముందు రోజు చేసుకున్నప్పుడు ఎంత క్రిస్పీగా ఉన్నాయో ఆ తర్వాత 15 రోజుల పాటు కూడా అంతే క్రిస్పీగా ఉంటాయి. కొంచెం గాలి అనేది వీటికి తగలకుండా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోండి. చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయి. అలాగే నేను చేసిన ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.